ఓం నమో భగవతే శ్రీ రామకృష్ణాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ రామకృష్ణ పరమహంస వారి జీవిత చరిత్ర మనం విందాము. మనము కొంతవరకు విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు వినండి. మనం ఎంతవరకు విన్నామంటే వాళ్ళ అమ్మగారి గురించి చెప్పి ఉన్నారనమాట. వాళ్ళ ఊరు విశేషాలు చెప్తూ ఉన్నారు. తర్వాత ఏం చెప్తున్నారు అనేది మనము విందాము. భార్యతోనూ పదేళ్ల ఈడుగల రామ్ కుమార్ అనే కుమారితోనూ నాలుగేళ్ల కాత్యాయని అనే కుమార్తెతోనూ క్షుదీరాం తన ముప్పై తొమ్మిదవ ఏట నూతన గృహం ప్రవే గృహ ప్రవేశము చేశాడు. ఆకస్మికంగా ఒక జమీందారు మూలంగా భరింపరాని ఇక్కట్లు వాటిల్లటము, ఈ విపత్కాలంలో మరొక జమీందారు చేయూత రూపంలో భగవద్ అనుగ్రహం తనపై అద్భుతంగా ప్రసరించడము, అతని విషయ విరక్తిని భగవదనురక్తిని ఇనుమడింప చేశాయి. కులదైవము తన ఇష్టదైవము అయిన శ్రీరామచంద్రుని ధ్యాన ప్రార్థనలచే ధ్యాన ప్రార్థనలతోనే అతడు దాదాపుగా రోజంతా గడపసాగాడు. పొలంలో నారు నాటే సమయంలో క్షుదీరాం స్వయంగా కొన్ని వరి మొలకలను గైకొని రఘువీర జయ జయ ధ్వానాలతో నాటగా మిగిలిన కృషిని పాలికాపులు పూర్తి చేసేవారు. సార్థక నామధేయమైన లక్ష్మీ జల వలన అతడి కుటుంబానికి వలసినంత గ్రాసము లభించడ లభించడమే కాక యాచకులు అతిథులకు అన్నప్రసాదానికి వలసిన ధాన్యము సైతము మిగులుతూ ఉండేది. ఒకరోజు క్షుదీరాం గ్రామాంతరం పోయి తిరిగి వస్తూ అలసట చెంది ఒక వరి పొలం పక్క ఉన్న చెట్టు నీడన విశ్రమించి నిద్రపోయాడు. నిద్రలో ఒక దివ్య స్వప్నం కాంచాడు. తన ఇష్టదైవమైన శ్రీరామచంద్రుడు లేలేత గరికపోచ ఛాయను పోలిన మేని ఛాయతో ఒప్పారే బాలుని రూపంలో ప్రత్యక్షమై ఇలా పలికాడు. అలక్షింపబడి అలక్షింపబడి చాలా రోజులుగా నిరాహారినై ఇక్కడ పడి ఉన్నాను. నీ సేవలను పొందాలని నా గాఢాభిలాష, నన్ను మీ ఇంటికి తోడ్కుని వెళ్ళు. దివ్యానంద పరవశుడై క్షుదీరాం ఆ భక్త వత్సలునకు పదే పదే ప్రణమిల్లి, ప్రభు, భక్తిహీనుడను, నిరుపేదను, నా కుటీరంలో మీకు తగిన సపర్యలను నేనెలా చేయగలను అని విన్నవించాడు. అందుకు బాలరాముడు అభయమిస్తూ, నీ సేవలచే సంతుష్టుడనై ఉంటానులే అని వచించాడు. ఇంతలో క్షుదీరాం మేల్కొని స్వప్నం అని గాని యథార్థ జాగ్రత్తనుభూతి అని గాని నిర్ణయించలేని విచిత్ర మానసిక స్థితిలో నలువైపులా కలయి చూసేసరికి సరిగా కలలో సూచితమైన తావు కనబడగా దడదడలాడే హృదయంతో తడబడే అడుగులతో అక్కడకు వెళ్ళాడు కదా. ఒక త్రాచు పడగ నీడ ఒక సాలగ్రామము కనిపించింది. భయమాశ్చర్యానందాలు ఉప్పెరిగుని భక్తిభావంతో లయంప ఆ సాలగ్రామాన్ని తీసుకోవడానికి అతడి చేయి చాచగానే సర్పం అంతర్ధానమైంది. ముక్త కంఠాన రఘువీర జయ జయ నినాదాలు చేస్తూ దాన్ని కళ్లకు అద్దుకుని కౌగిట చేర్చుకుని మనసారా కన్నులారా తిలకించగా నిజంగా ఆ సాలగ్రామం దివ్య లక్షణ లక్షితమైన రఘువీర సాలగ్రామ శిలయే. ఆ సాలగ్రామాన్ని అతడు ఇంటికి తీసుకుని పోయి తన ఇష్టదైవంగా పూజింపసాగాడు. పూజకై క్షుదీరం పువ్వులు సేకరించేటప్పుడు సీతాలా సీతలాదేవి అతడి ఆరాధ్య దేవత కేంజాయ ఉలవలతో రంగ రంగారు బంగారు నగలతో చిరునవ్వు వెన్నెలలు కాచే మోము చంద్రునితో కన్యకారూపంలో తన ముందు నయలాడుతూ చెట్ల కొమ్మలను వంచి పువ్వులు కోయటంలో తనకు సాయపడుతున్నట్లు అతడు ఒక్కొక్కప్పుడు దివ్య దర్శనం పొందుతూ ఉండేవాడు. క్షుదీరం అపార దైవభక్తి విశ్వాసాలకు మరొక నిదర్శనం. మేదినీపురం అనే మేదినీపురం అనే నలభై మైళ్ళ దూరంలో ఉన్న గ్రామానికి ఒక రోజు ఒక రోజు క్షుదీరాం కాలినడకన పోతూ ఉన్నాడు. మార్గ మధ్యంలో ఒక చోట మారేడు చెట్లు నిగనిగలాడే నూతన దళాలతో మనోహరంగా ఒప్పారుతూ కనిపించాయి. ఇంకేం కావాలి, శివప్రీతికరమైన ఆ బిల్వ పత్రాలను సేకరించి శివ పూజ చేయవచ్చును కదా అని భక్తిభావంతో పరవశుడయ్యాడు. జీవయాత్రా పరం పరమగమ్య దృష్టికి తాత్కాలిక యాత్రాగమ్యము అంతర్ధానమైంది. వలసివన్నీ బిల్వపత్రాలను సేకరించి క్షుదీరాం అపహార్ణం మూడు గంటలకు తిరిగి ఇల్లు చేరుకున్నాడు. స్నానం చేసి బిల్వపత్రాలతో ఆదిదేవుడైన శివుని, జగజ్జనని అయిన సీతలాదేవిని చేతులారా మనసారా పూజించాడు. మేదినీపుర ప్రయాణం ఆ మరునాడు జరిగింది. అలాంటిది అతడి భక్తి. భగవద్భక్తి విశ్వాస నిలయమైన ఈ మహనీయుని వంశంలో అనేకుల్లో అలాంటి తన్మయత కానవస్తుంది. తన పినతండ్రి అయిన కానాయిరామ్ పారమార్థిక శీల వైభవాన్ని కొనియాడుతూ శ్రీ రామకృష్ణులు ఇలా తెలిపేవారు. ఒకప్పుడొక వీధి నాటక బృందం వారు రామచంద్ర నాటకం ప్రదర్శిస్తూ ఉన్నారు.
వనవాసానికి పొమ్మని కైకేయి శ్రీరామునికి చెబుతూ ఉంటే ప్రేక్షకుల్లో ఒకడైన హలధారి తండ్రి అంటే తన పినతండ్రి హఠాత్తుగా లేచి ఓ దుర్మతి అని అరుస్తూ కైకేయి వేషధారిని సమీపించి అతగాడి మోహాన్ని కాగడాతో తగులబెట్టబోయాడు. ఆయన పరమ పా పావనాత్ముడు. స్నానానంతరం నీళ్లలో నిలబడి రక్తవర్ణం చతుర్ముఖం వంటి మంత్రాలు వల్లించి ధ్యానిస్తూ ఉంటే అశ్రుధారలు ఆయన చెక్కిళ్లపై జాలువారేవి. ఇక మన ప్రధాన కథ. క్షుధీరామ్ కుమారుడైన రామ్ కుమార్ వివాహితుడయ్యాడు. బహుశాస్త్ర పండితుడై అతడు తండ్రికి చేదోడు వాదుడై కుటుంబ నిర్వహణ భారము తగ్గింపసాగాడు. శక్తి పూజా ధరుంధరుడై శక్తి పూజా ధురంధరుడై అతడు దేవి విశేషానుగ్రహం పొందాడు. తదనుగ్రహ ప్రభావంతో అతడు చెప్పే జోష్యము అమోఘంగా ఫలించ ఫలించనడానికి వీరు నిదర్శనాలు పలు పలు నిదర్శనాలు ఉన్నాయి. రామ్ కుమార్ కార్యార్థము ఒకసారి కలకత్తా వెళ్ళాడు. స్నానార్థము గంగకు వెళ్ళినప్పుడు శ్రీమంతురాలైన ఒక అంతఃపుర కాంత పల్లకి ఎక్కి అక్కడకు వచ్చి దానిలోనే పరమ గోప్యంగా స్నానము చేయసాగింది. ఆనతి దూరంలో నిలబడి ఉన్న రామ్ కుమార్కు ఆమె వదనాంబుజం తటాలున కనిపించింది. అంత అతడు గాఢం గాఢంగా నిట్టూర్చి, ఆహా, పరులకి కంటబడకుండా ఇంత గోప్యంగా కనబడుతున్న ఈ శరీరం నీవు ఉదయం నిర్జీవ కళేబరంగా అందరి ఎదుట ఈ గంగలోనే విసర్జింపబడుతుంది కదా అని పలికాడు. సమీపంలో ఉండి ఈ పలుకులు విని విషదాశ్చర్య చకితుడైన ఆమె భర్త ఈ మాటలు ఎంతవరకు నిజమో పరీక్షించాలని, అబద్ధమైతే అతన్ని శిక్షించాలని ఎంచి రామ్ కుమారును తన ఇంటికి ఆహ్వానించాడు. కానీ రామ్ కుమార్ జోష్యము తూచా తప్పకుండా జరిగింది. తన భార్య అందరి చేత శుభ లక్షణోపేతంగా భావింపబడుచున్నప్పటికీ తొలి కా కానుపుకు పిదప ఆమె జీవింపదని రామ్ కుమార్ చెప్పగా అది సరిగ్గా అట్లే జరిగింది. ఆమె తన ముప్పై ఐదవ ఏట చక్కని ఒక మగ శిశువును కని మరణించింది. రామ్ కుమార్ కుటుంబ సంరక్షణ వనరుస్తూ ఉండగా క్షుదీరాం విశేషంగా భగవదాయ భగవదాయత్త చిత్తుడై కాలము గడుపుతూ బహుశా పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో రామేశ్వర తీర్థయాత్రకు బయలుదేరాడు. భారత జైతాక్మ్యానికి పట్టుకొమ్మలు, భారత జాత్యైక్యానికి పట్టుకొమ్మలు, జ్ఞాన విజ్ఞానాలకు ఆలవాలాలు, పుణ్యక్షేత్ర లక్ష్మికి నేత్రాం భుజాలైన కాశీ రామేశ్వరాలకు ఏ సనాతన భరతపుత్రుడు యాత్రలు చే చేయకుంటాడు?
ఇంచుమించు పదిహేను వందల మైళ్ళ దూరంలో ఉన్న రామేశ్వరానికి క్షుదీరాం యథార్థ యాత్రిక ధర్మానుసారం పాదచారి అయి పయనించాడు. దారిలో నెలకొని ఉన్న వివిధ పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ చివరకు గమ్యం చేరి శ్రీ రామలింగేశ్వరుని సేవించి కాలినడకన ఇంటికి తిరిగి వచ్చేసరికి సుమారు ఒక సంవత్సర కాలం పట్టింది. మరొక సంవత్సరం గడిచాక అతడికి పద్దెనిమిది వందల ఇరవై ఆరవ సంవత్సరం రెండో కుమారుడు జన్మించాడు. అతడికి రామేశ్వర్ అని నామకరణం చేశాడు. దాదాపు పదకొండు సంవత్సరములు గడిచాక అప్పుడు పాదచారిగానే క్షుదీరాం తన అరవయవ ఏట సుప్రసిద్ధ కాశీ గయా క్షేత్రాలకు యాత్ర వనరించాడు. తర్వాత జననం గురించి అయితే మనం విన్నాం. క్షుదీరాం కాశీలో విశ్వనాథుని సేవించి అక్కడి నుండి బయలుదేరి గయకు చేరాడు. యథావిధిగా పితృకర్మలు ఆచరించి అక్కడి గదాధరాలయంలోని ధరాధర గదాధర పాద కమలాలయందు అఖండ భక్తి శ్రద్ధలతో పితరులకు పిండ ప్రదానం వనరించాడు. గయలో క్షుదీరాముకు కలిగిన అద్భుతానుభూతిని గురించి కాలాంతరాన శ్రీ రామకృష్ణులే శిష్యులకు ఇలా తెలిపారు. మా తండ్రి గారు గయ వెళ్ళారు. అక్కడ రఘువీరుడు ఆయనకు స్వప్నంలో సాక్షాత్కరించి నేను నీ బిడ్డగా జన్మిస్తాను అని పలికాడు. అప్పుడు మా తండ్రి, ప్రభు, పేద బ్రాహ్మణునను నేను మిమ్మల్ని ఎలా సేవించుకోగలను అని అడిగారు. అందుకు రఘువీరుడు ఆందోళన చెందకు, అది నిర్వహింపబడుతుందిలే అని జవాబిచ్చాడు. గయాక్షేత్ర విధులనన్నింటినీ సావధానంగా నిర్వర్తించి క్షుదీరాం ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంతలో చంద్రాదేవి అద్భుతానుభూతులను చవి చూడసాగింది. ఎవరో దివ్య తేజోమయ పురుషుడు సరిగ్గా తన భర్తను పోలిన వ్యక్తి తన పక్కన పడుకున్నట్లు ఒక రాత్రి ఆమె కల కన్నది. అలౌకిక రీతిలో ఆమె గర్భం ధరించినట్లు ఈ క్రింది గాథ వినవస్తూ ఉన్నది. ఒక రోజు ఆమె తమ ఇంటి సమీపంలో ఉన్న శివాలయం రోల తన నేస్తము పొరుగంట కమ్మర స్త్రీ అయిన ధనితో కూడా నిలబడి ఉండగా శివ విగ్రహం నుండి దివ్య తేజోపుంజం వెలువడి దాని గురించి తన నేస్తంతో చెప్పబోయే తంతలో తన శరీరంలో ప్రవేశింప పరవశురాలై శరీర స్మృతి కోల్పోయింది. ధని ఆమెను సేద తీర్చి జరిగిన కథ విని అర్భురపడి అది నరాల బలహీనత చేత కలిగిన మూర్ఛ అనుకున్నది. కాని చంద్రాదేవికి తాను గర్భం దాల్చినట్లు తోచసాగిందట. అప్రాకృత చరిత్రులైన వారి జననం సైతము అప్రాకృతమై ఉండవచ్చు అనడానికి పురాణ ఇతిహాస నిదర్శనాలు అనేకం ఉన్నాయి. అయినా అది విశేషం విశ్వాసం మీద, జనశ్రుతి మీద ఆధారపడి ఉన్న విషయం. ఏమైనా చంద్రాదేవి తన అద్భుతానుభవాలను భర్తకు తెలుపగా అతడు గయలో తనకు కలిగిన దివ్య స్వరూ స్వప్నాన్ని గురించి ముచ్చటించి అంత భక్తవసులుడైన రఘువీరుని వాత్సల్య విశేషమని దివ్యపుత్రజనంతో తమ జన్మ ధన్యము, తమ గృహం పావనము కానున్నవని ఆమెకు విశ్వాసం కలిగేలా సమన్వించడాన్ని తెలియజేస్తోంది. చంద్రాదేవి సహజ ప్రేమానురాగాలు శతగుణాధికమై ఎల్లరి పట్ల ప్రసరింపసాగాయి. ఆమె ప్రవర్తనలోని ఈ విశేష పరిణామమే గయ నుండి తిరిగి వచ్చిన క్షుదీరామును మొట్టమొదట ఆకర్షించిన విషయం. తన కష్ట సుఖాలను కించిత్తు లెక్కింప లెక్కించగా రాత్రి నడక పగలనక స్వయంగా వెళ్లి కనుగొని ఇరుగు పొరుగు వారికి ఆమె మహోత్సాహంతో నానా విధాల తోడ్పడసాగింది. అవసరమైతే తాను వస్తుండి అయినా వారికి అన్నాదులను పెట్టేది. తాను అవసరమైతే పస్తుండి అయినా వారికి అన్నాదులను పెట్టేది. చంద్రాదేవి ఈ కాలంలో దాదాపు ప్రతిరోజు ఏదో ఒక దివ్య దృశ్యం కాంచటము, దివ్యవాణి ఆలకించటము, దివ్యానుభూతి పొందడము జరిగేదట. ఒక్కొక్కప్పుడు ఆమె దే దేవతలతో మంతనాలు ఆడుచుండేది. ఒకరోజు ఆమెకు తన గదిలో తాను తప్ప మరెవ్వరూ లేకున్నప్పటికీ గల్లు గల్లుమని చిందులు తొక్కుతూ నడయాడే బిడ్డ గజ్జల మోత వినవచ్చింది. కానీ ఈ విచిత్రానుభవాలు ఏ దయ్యాల దుండగాలో మరి ఏ వ్యాధి చిహ్నాలో అని ఆమె ఒక్కొక్కప్పుడు ఆందోళన చెంది భర్తకు తెలిపేది. అతడు ఆమెకు గయలోని తన దివ్యానుభూతిని జ్ఞప్తికి చెత్తి తెచ్చి ఇవన్నీ పరమ శుభ సూచకాలు కానీ భయకారణాలు కావని ఆమెను ఊరడించేవారు. చంద్రమణీదేవికి పుత్రోదయ సమయం ఆసన్నమైంది. అది మన్మథ నామ సంవత్సర పాల్గొన శుక్ల ద్వితీయ బుధవార సుప్రభాతం, క్రీస్తుశకం పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ సూర్యోదయానికి సరిగా అరఘడియ పూర్వము పరమ శుభముహూర్తాన ఆమెకు పుత్రోదయమైంది. పుత్రజనం మహోత్సాహ సూచకాలై క్షుదీరాం గృహం నుండి గంభీర శంకారావాలు నినదించాయి. అది వసంతు వసంతు వసంతో నవోదయం వసంత నవోదయం. అంతవరకు విపరీతమైన శీత యా యాతనచే కొర కొరడు పారి ముడుచుకుని పోయాయి. కొన ఊపిరితో ఉన్న ప్రకృతి కాంత ప్రియ వసంతాగమన ప్రభావంతో పునర్జీవితమై పులకిత గాత్రి అయి లేచి గురా లే లేచి చిగురాకు జిలుగు బలువలను రంగురంగులు పూల నగలను దాల్చి కలకలలాడుతూ ఎల్లెడలా కన్నుల పండువు చేస్తూ ఉంది. సర్వధర్మ సమన్వయామూర్తి అయి తన అనంత ప్రేమానురాగ హస్తాలతో విశ్వ మానవ కోటిని ఆలింగనం చేసుకోవడానికై తాపత్రయ పరిపీడిత లోకానికి శాంతి జ్యోతి అయి ఆశాజ్యోతి అయి సంతతానందదాయక వసంతునితో విచ్చేసిన లోకోత్తర బాలునకు శకుంతముల కలకల రావాలే సుస్వాగత గీతాలే క్షుధీరామ కుఠీర నిర్గత శంకర ధ్వనాలే జయద్వేద ధ్వానాలే నవ వికసిత సుగంధ కుసుమ సందోహాలే గంధమాల్యాలై యుగ పురుషుని ఆవిర్భావాన్ని లోకానికి ప్రకటించి మించాయి ప్రకటించి మించాయి. చంద్రదేవి చంద్రాదేవికి మంత్రసాని అయిన ధని తల్లికి తల్లికి వలసిన సాయం చేసి బిడ్డను చూడగా తానుంచిన చోట లేడు. పక్కనున్న పొయ్యిలోని పొరలి ఆ భా భావి మహత్తర వివేక వైరాగ్య విభూతులకు వైరాగ్య విభూతులను సూచించడానికో అన్నట్లు బూడిదనే సగం కప్పబడి ఏడుపు కూడా లేకుండా పరుండి ఉన్నాడు. భక్త కోటి ఏడుపులను బాపడానికి ఆవిర్భవించిన బిడ్డ కదా తాను. చేతుల్లో తీసుకుని చూడగా ఆరు నెలల బిడ్డడి పరిమాణం కలిగి ఉండి ఆమెకు ఆశ్చర్యం గొలిపాడు. పుత్రజనన శుభవార్తని విని ఇరుగు పొరుగు వారందరూ మహదానందం పొందారు. జ్యోతిష్యవేత్త అయిన క్షుదీరం జాతక గణనం చేసి శిశువుకు మహోన్నత భావి దశ ఉందని గ్రహించాడు. కాలక్రమాన సుప్రసిద్ధ జ్యోతిష పండితులు దాన్ని ధృవీకరిస్తూ పరమ శుభ లగ్నంలో మహోత్తమ గ్రహ సంయోగాల్లో ఉదయించిన ఆ బాలుడు ఆ చంద్రతార్కర యశ సాందుడైన మహనీయుడై విరాజిల్లుతాడని వక్కాణించారు. క్షుదీరాం గయలో తనకు కలిగిన దివ్యానుభూతి మేరకు ఆ బాలునికి గదాధర్ అని నామకరణం చేశారు. అతడి ముద్దు పేరు గదాయ్. ఈ విధంగా మనము ఆ శ్రీ రామకృష్ణ పరమహంస గారి బాల్యం గురించి, మనం ఆయన జననం గురించి విని ఉన్నాం కదా. తర్వాత మనం బాల్యం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే శ్రీ రామకృష్ణాయ.